ఎరా అల్లుడు, ఇటొచ్చేమిటి?
క్యారేజ్ తీసుకొచ్చా. ఏ నాన్న, టైంకి ఇంటికి వచ్చి భోంచేయచ్చుగా. ఆ ముసలిదేవుడు నోటికొచ్చి తిడుతుంది. వారం రోజులైందంట నువ్వు ఇంటికి వచ్చి భోంచేసి.
36 కిలోమీటర్లు భోజనం కోసం ఏం రానరా, రోజూ చేసే భోజనమేగా. ఇక్కడే ఏదో ఒకటి తినేస్తే పోలా. నువ్వేంటి కాలేజ్ మానేశావా?
రోజు వెళ్ళే కాలేజీగా ఎక్కడొక్కడ చదువుకుంటాలే.
బావగారు, మీ క్యారేజీ కోసం వీడితో తిరగడానికి నా కూతురు కాలేజీలు మానేశారు. మీ తాపత్రయమే కానీ వీళ్ళకి చదువుల మీద శ్రద్ధ లేదండి.
ఇదో మామా.
అది
రేయ్, చదువుకోవాల్సిన వయసులో చదువు విలువ తెలియదు. విలువ తెలిసిన వయసులో చదువుకోవడం కుదరదు. చదువుకోవాలరా, చదువుకోవాలి.
ఎందుకు నాన్న చదువు అంటే నీకంత ప్రాణం?
దాని విలువ తెలుసు కాబట్టి. నేను అందరిలాగే ఇక్కడ కత్తులు బాంబులు పట్టుకు తిరిగేవాణ్ణి. కానీ మీ అమ్మ బాగా చదువుకుంది. దానికి చదువు అంటే ప్రాణం, చదువుకున్న వాళ్ళంటే గౌరవం. నాకు సంతకం పెట్టడం నేర్పించాలని ఎంతో ప్రయత్నించింది. తను నేర్పాలనుకున్న సంతకం నేను ఇప్పటికీ నేర్చుకోలేకపోయాను. నువ్వు కడుపులో ఉన్నప్పుడు హఠాత్తుగా ఒకరోజు మీ అమ్మకు ధనుర్వాతం వచ్చింది.
ఒరే, త్వరగా డాక్టర్కి ఫోన్ చేయరా.
2 ఐదులకి ఫోన్ చేస్తే అంబులెన్స్ వస్తుందనే ప్రాథమిక విద్య కూడా అక్కడున్న మాలో ఎవ్వరికీ లేదు. చదువు రాని మేమందరం చూస్తూ ఉండిపోయాం. చదువు వచ్చిన మీ అమ్మ చెప్పలేని పరిస్థితిలో పడుంది. అంబులెన్స్లో తీసుకెళ్లాల్సిన మీ అమ్మని ట్రాక్టర్లో పడుకోబెట్టి మేం సిటీకి బయలుదేరాం. మీ అమ్మ చనిపోతూ మనిషికి చదువు ఎంత అవసరమో చెప్పింది.
మీ వెనకున్నన్ని కత్తుల్లో ఒక్క కత్తైనా నాకు ప్రాణం పోయగలిగిందా? అదే ఒక కల ఉండుంటే ఒక డబ్బున్నవాడు ఇంకో డబ్బున్నవాణ్ణి తయారు చేయడు. కానీ ఒక చదువుకున్నవాడు 100 మంది చదివే వాళ్ళని తయారు చేస్తాడు. పంచే కొద్దీ తరుగుద్ది డబ్బు, పంచే కొద్దీ పెరుగుద్ది చదువు. ఆ పూట ఆకలి తీర్చే అన్నదానం కంటే అన్ని పూటలా కడుపు నింపే విద్యాదానం గొప్పదండి. మన వాళ్ళందరినీ నరుక్కోవడం మానేసి చదువుకోమని చెప్పండి, చదివించండి.
నా బలం, బలగం, డబ్బు ఏవీ మీ అమ్మను బ్రతికించలేకపోయాయి. విద్యని వ్యాపారంగా చేస్తూ కాలేజీలు పెట్టి కోట్లు సంపాదించేవాళ్లు కూడా వాళ్ల కాలేజీలో కూటికి లేనోడికి సీటు ఇవ్వరు. ఆ కాలేజీలు ఆ కోటీశ్వరులు చెయ్యలేని పని మన క్వారీ, మన కుటుంబం చెయ్యాలి.
నేను ఇక్కడే ఉంటాను నాన్న, నీతోనే.
నీకెందుకురా, నీ చదువు పాడవుతుంది.
లేదు నాన్న, అమ్మ చెప్పినట్టు ఒక్కడు చదువుకుంటే ఊరంతా ఉపయోగపడతాడు. కానీ ఊరందరినీ చదివిస్తే దేశం మొత్తం ఉపయోగపడతారు నాన్న.
ఇంకో 30 అడుగులు డెప్త్కి వెళ్తే స్క్వేర్ ఫీట్ 30 రూపాయల పైనే అమ్మే గ్రానైట్ పడుతుంది. దీంతో మీ కల నెరవేరుతుంది సార్.
చాలా సంతోషం అయ్యా.
ఏంటి మావయ్య గారు, గ్రానైట్ పడిందంట?
అవునయ్యా, ఇప్పుడే ఇంజనీర్ గారు చెప్పారు.
ఇంజనీర్ గారు ఇప్పుడు చెప్పారేమో కానీ నా తమ్ముడు ఎప్పుడో చెప్పాడు ఈ బంజర్లో గ్రానైట్ పడుతుందని. అప్పుడు నేను చెప్పాను, పర్వాలేదురా మావయ్యగా ఇచ్చిన సీనా తోట తిరిగి తీసుకొని క్వారీనే కఠినంగా ఇస్తారని. కదరా తమ్ముడు?
అవునన్నా.
ఇది డబ్బు కోసం తవ్విన క్వారీ కాదు, వీళ్ల పిల్లల చదువుల కోసం తవ్విన క్వారీ. దయచేసి దీని జోలికి రావద్దు.
చూడండి మావయ్య గారు, ఈ లేబర్ వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించకండి. వీళ్ళకి ఇంత దూరంలో అన్నం పెడితేనే మీకు ఈ పట్టు పంచ, ఇంత దూరంలో నీళ్లు పెడితేనే ఈ పట్టు కండువ. వీళ్ళకి కత్తులు బాంబులు ఇచ్చి వెనక్కి తిప్పుకోవాలి కానీ పాలకులు బలపాలు ఇచ్చి పక్కన కూర్చోబెట్టుకోకూడదు.
అందరూ మీలా అనుకోబట్టే ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా ఉన్న రాయలసీమ రాళ్లసీమగా మారింది. భారతదేశం గర్వించదగ్గ రాజకీయవేత్తలు పుట్టింది ఇక్కడ. భారతదేశం గర్వించదగ్గ ఎంతో మంది మేధావులు, కవులు, కళాకారులు పుట్టింది ఇక్కడే. కానీ వాళ్ళ గురించి ఎవరు మాట్లాడుకోవట్లేదు. ఫలానా రెడ్డి గారు బాంబులు బాగా విసురుతారట, ఫలానా నాయుడు గారు కత్తులు బాగా రువ్వుతారట అని ఫ్యాక్షనిస్టుల గురించి మాట్లాడుకుంటున్నారు. రాయలసీమ నుంచి పెళ్లి సంబంధం చేసుకోవాలంటే భయం, ఏదో బాంబులకు తాళిగడుతున్నట్టు. మారాలి, ఈ పద్ధతి మారాలి. మా క్వారీ ఆదాయంతో ఈ కూలీల పిల్లలందరూ బాగా చదువుకొని దేశ నలుమూలల్లో డాక్టర్లుగా, ఇంజనీర్లుగా అత్యున్నత స్థాయిలో ఉండాలి. ఫ్యాక్షనిస్టుల గురించి మాట్లాడుకునే మన ప్రాంతంలో ఇక నుంచి హ్యూమనిస్టుల గురించి మాట్లాడుకోవాలి.
మీరొక్కరే ఈ పద్ధతిని మార్చేస్తారా?
ఎంత పెద్ద ఉద్యమమైనా ఒక్కడుగుతోనే మొదలవుతుంది. ఎంత పెద్ద పెను తుఫాన్ అయినా ఒక్క చినుకుతోనే ప్రారంభమవుతుంది. ఈరోజు మేము ఒక్కడమే, కానీ కొన్నేళ్ల తర్వాత ఈ క్వారీ మీద చదువుకునే మేధావులు ఎందరో. బావా, మా ఆస్తిని అడుగు, రాసిస్తాం. మా ఆశ అడుగు, ఇవ్వలేం. వెళ్ళండి.
వయసులో చిన్నవాడువైన వాస్తవాలు మాట్లాడావు. వెళ్ళి వస్తాం.
రేయ్, ఆడపిల్లనిచ్చిన వాళ్ళం కొంచెం శాంతంగా చెప్పాల్సిందిరా.
చాలా శాంతంగా చెప్పాను నాన్న, ఇంతకంటే శాంతంగా చెప్పడం నాకు తెలియదు.
ఏయ్, మీ అయ్యకి అల్లుడి కంటే అలగా జనం ఎక్కువైపోయారా? వెళ్ళు, నాకిచ్చిన సీనా తోట తిరిగి తీసుకుని ఆ క్వారీని రాసిమ్మను.
మీరు నన్ను చంపినా ఇష్టమే గాని నేను మాత్రం అడగను.
నిన్ను
ఊరికే. రే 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 రే, పిచ్చా నీకు? ఆ అమ్మాయిని ఎందుకు కొడుతున్నావు? నీ క్వారీగా ముఖ్యం, అమ్మాయి ముఖ్యం కదగా. అయితే తనతో కాపురం చేయడం మానే.
నేను చేస్తా,
తమ్ముడు తప్పు, అలా మాట్లాడకూడదు.
నేను చేస్తా,
తప్పని చెప్పాడికి.
నేను చేస్తా.
చెప్పరా, తప్పని చెప్పాడికి.
చెయ్యి.
ఆగరా, పోరా బయటికి.
చంపేస్తా.
ఒరేయ్, నువ్వు మనిషివా పశువా? చంపేస్తాను.
తప్పుకో.
రే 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 తమ్ముడు తమ్ముడు, తప్పు తప్పు తప్పు, నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు.
పోరా బయటికి కుక్క.
రే రే తప్పురా, వెళ్ళు వెళ్ళు.
చంపేస్తా నిన్ను, చంపేస్తా నిన్ను.
రే వెళ్ళమంటుంటే.
ఏంటండి ఇది? ఇది ఇల్లు అడివా? తప్పనలా బుజ్జగిస్తారేంటి?
ఏం చేస్తాం? తప్పు చేశాడని తమ్ముడిని చంపేస్తావేంటి? నువ్వు ఓవర్ యాక్షన్ చేయకే. వాడు నీ మీదకి వచ్చాడనుకో, ఆపడం నా వల్ల కూడా కాదు. అమ్మ జానకి, నన్ను క్షమించమ్మా. నా తమ్ముళ్ళు దుర్మార్గులమ్మా, అందుకే వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయలేకపోతున్నాను. నా తమ్ముడు చదువుకున్నాడని మీ నాన్నను మోసం చేసి నిన్ను ఈ ఇంటి కోడలు చేసుకున్నాను. కానీ ఈ దుర్మార్గుల మధ్య నీకేమైనా అయితే నేను తలెత్తుకోలేనమ్మా. నువ్వు ఒక పని చేయి, నువ్వు నీ పుట్టింటికి వెళ్ళిపో. వెళ్ళి ఆ క్వారీ రాయించుకొచ్చేయి.
భలే జోకేశావు బావా.
కదా. నువ్వు తిను,
ఇదిగో నెయ్యి.
నువ్వు పోయి అది ఇంకొంచెం
ఏ బామ్మ, అంత నెయ్యి వేయకు, కొలెస్ట్రాల్ ఎక్కువ, హార్ట్ అటాక్ వస్తుంది.
ఇంకొంచెం పోయి. ఇదిగో మన హార్ట్కి అటాక్లు ఇవ్వడం తప్పితే అటాక్ తెచ్చుకోవడం అలవాట్లేదు. ఏం బామ్మ ఎలా ఇచ్చాను అటాక్?
నువ్వు సూపర్ నాన్న.
అది అక్క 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 అక్క, ఏంటక్క ఇంత సడన్గా? ఒక ఫోన్ చేస్తే నేనే వచ్చి తీసుకొచ్చాను కదా.
ఊరికేరా, మిమ్మల్ని అందరినీ చూడాలనిపించింది.
అమ్మ జానకి, రామ్మ, కాళ్ళు కడుక్కునొచ్చి భోజనం చేద్దు గాని.
నో, అక్కిలాంటి చెత్త తినడానికి వీల్లేదు. తనకిష్టమైన అరటిపూలు తీసుకొస్తాను, అవి వండి పెట్టు. అక్క 10 minutes నేనే వచ్చి తినిపిస్తాను. రేనడు నువ్వు రారా.
ఇవన్నీ కంచి నుంచి రామనాథం పంపినవే. ఈ రంగులన్నీ నీకు బాగుంటాయి. నువ్వు వెళ్ళేటప్పుడు అన్నీ తీసుకెళ్ళు.
ఆ చీరలోనే కళుంది, దాని ముఖంలో లేదు. ఏమైందో కనుక్కోరా.
ఏమ్మా?
పెళ్లి కాకముందున్న కళ పెళ్ళయ్యాక ఎలా ఉంటుంది? బామ్మ అలాగే అంటుంది, మీరేం పట్టించుకోవద్దు.
బామా బామాయ్, ఇదిగో ఈ పూలకి మంచి మసాలా దట్టించి కూరండు, అద్దరిపోవాలి. అక్క కడుపు నిండా నేనే భోజనం పెట్టాలి.
సరే.
ఏ వాళ్ళింట్లో మాత్రం కడుపు నిండా తినదా ఏంటి?
మా అత్తగారింట్లో తినే అన్నంలో ఉప్పు కారాలుంటాయి గాని ప్రేమలుండవు నాన్నా.
తినక తిను, ఇదిగో ఇదిగో ఇంకొంచెం కొంచెం కొంచెం అది.
రేయ్ చాలరా, అలా కుక్కేకు.
ఏ చిన్నప్పుడు నాకు ఎలా కుక్కేది గుర్తొచ్చిందా? గుర్తెచ్చుకో.
తిను తిను తిను.
రే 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 చాలన్నాడు కదా, వదిలేయ్.
ఏం నాన్న, మాకు అమ్ముంటే ఇలాగే పెట్టేది కదా.
అమ్మ లేకపోయినా వాడికి అక్కవి నువ్వున్నావుగా. అమ్మ లేదని గుర్తు చేసుకోకండమ్మా, సరేనా?
సరే.
ప్రియమైన నాన్నగారికి, తమ్ముడికి.
ఇక్కడేం జరిగినా కడుపులో దాచుకోవాలి కానీ కళ్ళల్లో చూపించకూడదు.
నాన్నా,
రామ్మా. ఎరా పడుకోలేదా?
నిద్ర పట్టడం లేదు నాన్నా. మీ ఒళ్ళో పడుకోవాలనుంది.
రామ్మా. జాను, నువ్వు పడుకోమ్మా, నేను బయటికెళ్ళొస్తాను.
ఈ టైంలో ఎక్కడికి నాన్నా?
చిన్న పనుందమ్మా, వెంటనే వచ్చేస్తాను. నువ్వు పడుకో.
మీరే అనుకున్నాను. ఏ మావయ్య గారు ఈ టైంలో వచ్చారు
టైం కాని టైంలో నా కూతురు నా ఇంటికొచ్చిందయ్యా. అందుకే ఈ టైంలో నేను రావాల్సి వచ్చింది.
అంటే జానకి అంత చెప్పిందా?
అత్తింట్లో జరిగింది పుట్టింట్లో చెప్పే అలవాటు నా కూతురికి లేదు. ఏ కారణం లేకుండా నా కూతురు నా ఇంటికొచ్చినప్పుడే సగం అర్థమైంది. నీ ఒళ్ళో పడుకోవాలనుంది నాన్న అని తండ్రి ప్రేమను కోరుకుందంటే భర్త ప్రేమ కరువైందని పూర్తిగా అర్థమైంది. మీకు నా కూతురు కంటే ఆ క్వారీయేగా ముఖ్యం. పేదల చదువుల కోసం క్వారీ ఇస్తానన్న ధర్మయ్య నాయుడుగా మీ ఇంటికి రాలేదయ్యా నేను. కన్న కూతురి కాపురం నిలబెట్టడం కోసం ఆశయాన్ని కూడా తాకట్టు పెట్టే ఆడపిల్ల తండ్రిగా వచ్చాను. పేపర్లు తీసుకురండి, రాసిస్తాను.
రే పేపర్లు తీసుకురారా.
వాణ్ణి పట్టరమను.
ఏడక్కడ రే, నువ్వు వెళ్ళి తీసుకురారా. అందుకేనండి మా నాన్న చాలా తెలివైనవాడు. ఆడపిల్లల్ని కంటే ఇన్ని కష్టాలు వస్తాయని అందరినీ మగపిల్లల్ని కన్నాడు.
కూతురు కోసం పడే కష్టంలో చాలా ఆనందం ఉంటుందయ్యా. కష్టాలొస్తాయని ఆడపిల్లల్నే వద్దనుకునేవాడు నా దృష్టిలో తండ్రే కాడు.
అయ్యయ్యో, అల్లుడికి ఇవ్వండి. మావయ్య గారు ఇస్తున్నారు, తీసుకోరా, తీసుకో.
కన్యాదానం చేసిన నా చేత కన్నీళ్లు పెట్టించారు. కాపురం చేయాల్సిన నా కూతురుతో మాత్రం పెట్టించకండి.